ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకునే వారికి, అలాగే పుట్టినరోజు జరుపుకునే వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని ఆ సాయినాథుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన సాయి కుటుంబ సభ్యులకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ఆ సాయినాథుడు ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు మనకు చెప్పే సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది చూసిన క్షణమే తప్పకుండా పూర్తిగా విను. ఇప్పుడు వచ్చే వినాయక చవితికి నేను నీ వద్దకు రాబోతున్నాను. నీ బాబాను ఆనందంతో నీ ఇంటికి ఆహ్వానిస్తావా? నాకు కాసింత ఆహారాన్ని నీ చేతులతో పెడతావా అని బాబాగారు అడుగుతున్నారు మనల్ని. బాబాగారు చెప్పే ఈ సందేశం మనం పూర్తిగా వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి ఈ వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఓం సాయిరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చేసే ఈ చిన్న సహాయం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యి వాళ్ళ సందేహాలను మీరే నివృత్తి చేసిన వాళ్ళు అవుతారు. ఇక మనం సాయి సందేశంలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారో వెళ్ళిపోదాము, ఒకసారి విందాము. బిడ్డ, ఇది చూసిన తక్షణమే నా మాటను పూర్తిగా విను. ఇప్పుడు వచ్చే వినాయక చవితికి నేను నీ వద్దకు రాబోతున్నాను. నీ బాబాను ఆనందంతో ఆహ్వానిస్తావా? నాకు కాసింత ఆహారాన్ని నీ చేతులతో పెడతావా తల్లి? నీ కష్టాలు తొలగి కోరికలన్నీ తీరేలా నేను చెప్పేవన్నీ పూర్తిగా విని పాటిస్తావా? నీకు ఒక మంచి మార్గాన్ని చూపించడానికే నీ గురువునైన నేను నీ వద్దకు వచ్చాను. ఏమి చెప్పినా అది నీ మంచి కోసమే, నీ బాగు కోసమే. నీవు నీ కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలన్నదే నా కోరిక. రేపటి వినాయక చవితి పండుగకు నీ ఇంటికి ఏదో ఒక రూపంలో తప్పకుండా వస్తాను. నీ చేతితో తినడానికి ఏదైనా కొద్దిగా ఆహారాన్ని పెట్టు. నేను చాలా సంతోషిస్తాను. నన్ను నీవు గుర్తిస్తావు కదా బిడ్డా? నీవు నా దగ్గరకు రావడం లేదని నేనే నిన్ను చూడటానికి నీ వద్దకు వస్తున్నాను. ఇప్పుడు నీ చుట్టూ అలుముకున్న పరిస్థితులను బట్టి చూస్తే కొన్ని కొన్ని సందర్భాలలో నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీతోనే ఉన్న కొంతమంది నిన్ను క్రిందికి లాగివేయాలని చూస్తున్నారు. నీవు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా నిన్ను ఎదగనివ్వకుండా తొక్కేస్తారు.
ఇతరులకు సహాయపడగలిగే మంచి గుణము కలదానివి. ఒకరి కన్నీటిని, వారి బాధను చూస్తే చలించిపోయి నీకు చేతనైనంత ఆర్థిక సహాయం చేసే మంచి మనసున్న దానివి.
ఇతరులకు నీవు సహాయం చెయ్యి, తప్పులేదు. కానీ ఎదుటివారు వారి వారి బాధలను చెప్పుతున్నారు కదా అని నీ శక్తికి మించిన ఆర్థిక సహాయాన్ని చేసి నష్టపోకు. ఏది ఎంత అవసరమో అంతవరకే చెయ్యి. డబ్బులు కూడా చూసి ఖర్చు పెట్టుకో. రేపటి రోజున నిన్ను ఆదుకునేవారు ఎవరూ ఉండరని గుర్తుపెట్టుకో. నీవు ఎప్పుడైతే డబ్బులు ఖర్చు పెట్టడం తగ్గిస్తావో అప్పుడే నీవు మానసికంగా, ఆర్థికంగా మెరుగుపడతావు. అసలు ఇవన్నీ నీకెందుకు చెబుతున్నానో తెలుసా? నీవు నా ప్రియమైన బిడ్డవు కాబట్టి. నీకు నేను తప్ప చెప్పేవారు ఎవరున్నారు? మంచి చెడ్డలు నేనే కదా చెప్పాలి. నేను చెప్పినవన్నీ నీ మంచి కోసమే. నీ గురువును నేను కాక నీకు ఎవరు మార్గం చూపిస్తారు? అందుకే నీవు జాగ్రత్తగా ఉండమని మరీ మరీ చెబుతున్నాను. నేను చెప్పేటివన్నీ మనసులో ఉంచుకొని నడుచుకో. నీకు అన్నిటిలో విజయం ప్రాప్తించాలంటే ఒక మంచి మార్గాన్ని చెబుతాను, తప్పకుండా విను. ఈ వినాయక చవితి రోజున ఆటంకాలకు అధిపతి అయిన ఆ విఘ్ననాయకుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించు. నీ శక్తి కొలది స్వామివారికి పువ్వులు పత్తెరలతో, పండు ఫలములతో పూజించుకొని గణనాథుడికి ఇష్టమైన కుడుములను, ఉండ్రాళ్లను లేదా పాయసాన్ని భక్తి శ్రద్ధలతో స్వామివారికి నివేదించుకో. ఎంతసేపు పూజ చేశావు అన్నది ముఖ్యం కాదు, ఎన్ని రకాల వంటలు చేశావు అన్నది కూడా ముఖ్యం కాదు. పూజ చేసేటప్పుడు భక్తి, శ్రద్ధ ఇవి మాత్రమే ప్రధానం. స్వామివారి పరిపూర్ణమైన కరుణా కటాక్షాలకు పాత్రులు అవ్వు. నీవు తలపెట్టిన పనులలో ఆటంకాలను, ఇబ్బందులను తొలగించి నీవు కోరుకున్న కోరికలన్నిటినీ దిగ్విజయంగా పూర్తి అయ్యేలా ఆ స్వామి నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. క్లిష్ట పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా మారి తప్పకుండా చక్కబడతాయి. నీవు భక్తి శ్రద్ధలతో చేసే ఈ వినాయక చవితి పూజ సంవత్సరం మొత్తం నీకు, నీ కుటుంబానికి ఏ ఆటంకాలు కలగకుండా, ఎలాంటి అనారోగ్యాలు మీ దరి చేరకుండా కాపాడుతాయని గుర్తుపెట్టుకో. నేను చెప్పే మాటలపైన విశ్వాసముంచి వినాయక చతుర్థి రోజున ఆ గణనాథుణ్ణి ఆరాధించుకుంటే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు, విచిత్రాలు తప్పకుండా జరుగుతాయి. వాటన్నిటినీ నీవే కల్లారా చూస్తావు కదా. అప్పుడు నీవే నా వద్దకు వచ్చి ఆనంద బాష్పాలతో నీ ఆనందాన్ని నాతో పంచుకుంటావు. నేను కూడా నీ రాక కోసం, నీవు చెప్పే ఆనందకరమైన మాటలు వినడం కోసం నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇవన్నీ నీకు జరగాలి అంటే నేను చెప్పినవన్నీ నమ్మకంతో తప్పకుండా చక్కగా పాటించాలి. నా ఈ సందేశాన్ని విని ఆ గణనాథుడును భక్తి శ్రద్ధలతో ఆరాధించు.
చివరిగా స్వామివారి చంద్రదర్శనం కథ చదువుకొని తలపైన అక్షింతలు నీవు నీ కుటుంబం తప్పకుండా వేసుకోండి. ఇలా చేయడం వల్ల నీకు నీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. పండుగ రోజున ఏదో ఒక రూపంలో మీ ఇంటికి నేను తప్పకుండా వస్తాను. నీ చేతులతో కాస్తంత ఆహారాన్ని పెట్టడం మాత్రం మర్చిపోకు. నేను ఏ రూపంలో అయినా నీ వద్దకు వస్తాను. నన్ను తప్పకుండా గుర్తించు. నీకు నీ కుటుంబానికి ఈ బాబా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ చక్కటి సందేశాన్ని. వినాయక చవితి రోజున మన ఇంటికి ఏ రూపంలో అయినా బాబాగారు వస్తాను అని చెప్తున్నారు. మన ఇంటికి పశుపక్షాదుల రూపంలో కానీ, అతిథి రూపంలో కానీ, మరి ఏ ఇతర రూపంలో కానీ మన వద్దకు బాబాగారు తప్పకుండా వస్తారు. మనం భక్తి శ్రద్ధలతో బాబాగారికి ఆయన కోరినట్లు ఆహారాన్ని తప్పకుండా నివేదిద్దాము. అలాగే బాబాగారు చెప్పినట్లు వినాయక చవితి వ్రతాన్ని అందరము సంతోషంగా చేసుకుందాము. ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు బాబాగారి ఆశీస్సులు కూడా మనకందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరొక చక్కటి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్.